సో ఇక్కడ ఒక టాటూ ఉంది కదా, దానికి అదే ఏంటి అర్థం ఏంటి అసలు? లివ్ మీ యువర్స్ ఏంటది?
అయ్య బాబోయ్, you only live once, live once.
మనకి English correct రాదు. You only live once, అదేంటి కెరటమా?
కెరటం, వేవ్స్.
వేవ్, అది ఏంటి దానికి రీజన్ ఏంటి ఆ టాటూ వేయించుకోవడానికి? అది ఆ ప్లేస్లో.
ఈ ప్లేస్లో అంటే ఇంకా వేరే ప్లేస్లో అయితే ఇంత పెద్ద టాటూ కనిపిదేమో, సన్నగా ఉన్నాను కదా, ఈ ప్లేస్లో అయితే కనిపిస్తాను వేయించుకున్నాను. పెద్ద ఇక్కడ వేయించుకోవడానికి రీజన్ ఏం లేదు. ఇది వచ్చేసి వేవ్స్ అనేది లైక్ ఒకసారి వచ్చిన వేవ్ ఇంకొకసారి రాదు. అంటే మన లైఫ్లో ఒకసారి వచ్చిన ఆపర్చునిటీ ఇంకొకసారి రాదు. ఏదైనా సరే ఒకసారి మనకు దక్కింది ఇంకోసారి దక్కదు, దొరికినప్పుడే దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి అని ఒక చిన్న కాన్సెప్ట్తో
వాహ్ వాహ్, అదిరిపోయింది అసలు, బాగుంది, మంచి reasonable, very reasonable.
ఎలా ఇచ్చా ఆ concept. Thank you.
So అది చెప్పి ముందు గాడిద.
Budget friendly కూడా.
సో బడ్జెట్ ఫ్రెండ్లీ అని ఫస్ట్ మీరు అది చూసుకుంటారు కదా అమ్మాయిలు, ఫస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ చూసుకొని అండ్ దిగుతారు స్టెప్.
అవును అవును,
లేదంటే ఎవడో ఉండాలి బడ్జెట్ పెట్టినాడు, లేదంటే కష్టం.
లేదు లేదు, ఓన్ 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 అంత ఓన్.
అంతా బాగుందండి, వెరీ గుడ్ అండి. మీకు బెస్టీస్ ఎవరైనా ఉన్నారా? అయితే కొంచెం
ఉన్నారు, వాళ్ళని బెస్టీస్ అనాలో కాదో నాకు తెలియదు. సో ఉన్నారు, చిన్నప్పుడు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు స్కూల్ నుంచి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకరే ఫ్రెండ్ అమృత అని తనే.
బెస్టీస్ అంటే మేల్ బెస్టీస్ ఎవరు లేరా?
మేల్ బెస్టీసా ఎవరు లేరు,
ఇన్ఫ్లుయెన్సర్ల మీద మీ ఒపీనియన్ ఏంటి?
దుప్పటేసి గుబ్బుతారేమో నన్ను ఒపీనియన్ చెప్తే ఇప్పుడు.
ఎందుకు తప్పే ఉంది, మీ పర్సనల్ ఒపీనియన్. ఇప్పుడు ఆ వేవ్ గురించి అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, రాజమౌళి గారు విజయేంద్ర ప్రసాద్ గారికి నరేట్ చేస్తున్నట్టు.
మంచోళ్ళు, బేసిక్గా అందరు మంచోళ్ళు, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
బేసిక్గా అందరూ అందులో మీరు ఒకళ్ళు అంతేనా?
లేదంటే హ్యాక్ చేస్తారు అకౌంట్, ఎందుకు వచ్చిన గొడవ.
కాదు, ఇప్పుడు మీ ఇన్స్టా ఫాలోవర్స్ నియర్లీ 100K, 95.6 or 5 something ఎంత ఉంది లాస్ట్ టైం నేను చూసినప్పుడు. సో అంతమంది ఫాలోవర్స్ని మీరు అచీవ్ చేసినందుకు హ్యాపీ ఫీల్ అవుతున్నారా, లేదంటే బాధగా ఉందా ఇంకా ఎక్కువ కావాలని?
ఇంకెక్కువ కావాలని అయితే అస్సలు లేదు, ఇంకెక్కువ కావాలి అని అయితే ఎప్పుడు అనుకోలేదు. ఎక్కువ వద్దు కూడా, బట్ వస్తే మాత్రం వద్దనను.
చాలామంది ప్రమోషన్స్ ఇవన్నీ చేస్తున్నారు కదా, మీకు అలా ఏమైనా వస్తున్నాయా?
వస్తున్నాయి. కాకపోతే నాకు ఎందుకో కొన్ని సెట్ కావేమో అనిపించినాయి, నేను చెయ్యట్లేదు. బట్ కొందరు రీచ్ అవుతున్నారు, సో వాళ్ళ పేజ్కి హెల్ప్ అవుతుంది అంటే మాత్రం చేస్తాను ఖచ్చితంగా.